అమ్మ ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. అందుకే పెద్ద కొడుక్కి వెంకటేశు అని పేరు పెట్టుకొని ముద్దుగా పిలుచుకునేది. ఉద్యోగరీత్యా అమెరికా వెళ్ళిపోయాడు. తను రెండో కొడుకు. అమ్మని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఎందుకంటే అమ్మ తమ ఇద్దరి కోసం ఎంతో కష్టపడి వృద్ధిలోకి తీసుకుని వచ్చింది. అటువంటి అమ్మకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలడు? కానీ జరిగిన సంఘటన ఎలా తల్లితో చెప్పగలడు? ఒకటే అన్నయ్య కోసం పలవరిస్తుంది. వాడు ఎందుకురా ఫోన్ చేయడం లేదు అని ఒకటే తల్లడిల్లుతుంది. ఇప్పటి వరకు ఎన్నో అబద్ధాలు చెప్పాడు. ఒకటి రెండు కాదు, బోలెడు. అబద్ధాలంటే తెలియని తాను అలా అబద్ధాలు చెప్తూనే ఉన్నాడు. నిజం చెప్తే అమ్మ గుండె పగిలిపోతుంది. నిజాన్ని ఎలా చెప్పగలడు? ఎన్నాళ్ళు ఇలా అమ్మతో అబద్ధం చెప్పగలడు? ఏం చెయ్యాలి?